Welcome to Tarot Divine Messages 1. Dear viewers, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి డబ్బులు ఇచ్చి ఆపేద్దాం అనుకుంటున్నారంటండి. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ ప్రయాణాన్ని ఆపుదాం అనుకుంటున్నారా, లేదా మీకు ఇచ్చేది ఏదైనా గుడ్ థింగ్స్ని ఆపుదాం అనుకుంటున్నారా? ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయాలని ప్రయత్నించి విఫలమయ్యారంటండి. ఎవరెవరు ఉన్నారు, అలాగే ఎవరెవరు మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలనుకున్నారు, ఏ రకంగా అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో డబ్బులు ఇచ్చి వేగంగా అంటే వేగంగా ఆపేద్దాము అని అనుకుంటున్నారంటే ఎవరు వాళ్ళు, ఏ విధంగా అనుకుంటున్నారో, అసలు ఏం జరుగుద్ది ఈ విషయంలో? నెగిటివ్ ఎనర్జీస్ చేసేయండి. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉంచాలి, లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలి. మీరు వెళ్తున్న దారిలో రెండు రకాలుగా మాట్లాడి సగం అర్థమయ్యి సగం అర్థం అవ్వనట్టు, అంటే ఒక రకంగా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పటికీ కూడా వాళ్ళెవరో తెలియని, అంటే ఒరిజినల్ రూపాన్ని మార్చుకొని, అంటే వేరేలాగా రెడీ అయ్యి లేదా వేరేలాగా భాష కావచ్చు, వారి యొక్క విధానం కావచ్చు మార్చుకొని మీతో మాట్లాడి పోట్లాడదాము అనుకుంటున్నారంట. సో నెగిటివ్ ఎనర్జీస్ చేసి, అంటే నెగిటివ్ వైబ్స్తో ఉన్నారండి వీళ్ళందరూ కూడా. ఎలాగైనా సరే మీ పని కూడా మిమ్మల్ని చేసుకోలేని పరిస్థితుల్లో చేసి రిలాక్స్ చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఈ విధంగా చేసి వాళ్ళు స్థిరత్వం సాధించాలి అనుకుంటున్నారండి. డబ్బులు చేసుకోవాలి అనుకుంటున్నారు, అవకాశం లేదు. మీ ఫ్యామిలీలో నలుగురిని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు, టైం కోసం చూస్తున్నారు. పార్ట్నర్షిప్ లేకుండా చేయాలి, లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి ఇద్దరు లైఫ్లో అనుకుంటున్నారు. స్టక్ అయ్యేలా చేయలేరు, హోమ్లో ముగ్గురిని ఇబ్బంది పెట్టలేరు. This is the direct answer అండి, ఓకేనా? అవకాశమే లేదు పాస్ట్ పర్సన్కి నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వారికి ఛాన్స్ లేదు. ఎస్, గతంలో గురించి ఆలోచిస్తున్నారు, వారు గతంలోనే బతుకుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే గతంలో అలా అయింది ఇలా అయింది అలా ఉండేవాళ్ళు, ప్రస్తుతం ఇలా లేరు. ప్రస్తుతం మీరు ఇంప్రూవ్ అయ్యారు, మీ సెల్ఫ్ ఏంటో మీకు తెలిసింది. బట్ గతంలో వాళ్ళు ఏం చెప్తే అదే చేసేవాళ్ళు, వాళ్ళు ఎలా అంటే అలాగే. బట్ ప్రజెంట్ మీరు డివైన్ మీద నమ్మకంతో మీ యొక్క లైఫ్ పర్పస్లో వెళ్తున్నారండి, ఓకేనా? అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. మిమ్మల్ని ఎలా ఆపాలి, ఎలా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు దాన్ని ఎలా వినియోగించుకోవాలి అవకాశంగా తీసుకొని అని చెప్పి అనుకుంటున్నారంటండి. Post is a significant, phone is a significant, men అండి, టీమ్గా మెన్. ఫోన్లో మాట్లాడుకుంటున్నారంట, గ్రూప్ ఆఫ్ పీపుల్ మెన్ అండి. ఎలా పోస్ట్ చేయాలి అని చెప్పి, ఏ విధంగా పోస్ట్ చేయాలి, పాస్ట్ విషయాలను ఏ విధంగా పోస్ట్ చేయాలి, పాస్ట్లో జరిగిన పాస్ట్ రోజుల్లో వాళ్ళ దగ్గర ఉన్న వాటిని ఏ విధంగా పోస్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. క్లియర్గా సక్సెస్ అయితే కన్ఫామ్, మీ లైఫ్లో సక్సెస్ కన్ఫామ్. మీ లైఫ్లో సక్సెస్ని ఆపడానికి కానీ లేదా వాయిదా వేయడానికి కానీ వారికి పర్మిషన్ లేదండి. అందుకని స్ట్రెస్ అయ్యేలా చేసి మీ పనిని కూడా మీరు చేసుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి అనుకుంటున్నారంట. Flower is a significant, balloon is a significant అండి. ఓకేనా? సో 7 మెంబర్స్ స్ట్రెస్ అయ్యేలా చేయాలనే ప్రయత్నాలు చేస్తున్నారంట. అందుకని హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయాలని కూడా ట్రై చేస్తున్నారంటండి. You are the divinely guided అండి. ఓకేనా? మీరు డివైన్లీ గైడెడ్, డివైన్ చాలు మీరు. మిమ్మల్ని ఇప్పుడు ఒక రీబర్త్, కొత్త లైఫ్ ఇచ్చి మీకు ఒక లైఫ్ పాత్ని చూపించారు. 421, 422, 23, 24, 25, 26 ఏమీ చేయలేరు. ఓకేనా? మీకు కొత్త లైఫ్ ఇచ్చారు డివైన్ ఆల్రెడీ. రీబర్త్ జరిగిపోయింది, కర్మ సైకిల్ ఎండ్ చేసేసారు, న్యూ లైఫ్లోకి వచ్చేసారు. 35, 36 ఉన్న ఇయర్స్ ఉన్న వాళ్ళు ఏమీ చేయలేరు. కార్మిక్స్ అండి, మీ లైఫ్లో స్టెబిలిటీ వచ్చేస్తుందని 444 ఫ్యామిలీలో ఇద్దరు సెటిల్ అయిపోతారు. దీని ద్వారా లైఫ్లో ముగ్గురికి సెటిల్మెంట్ వస్తుంది, అంటే స్థిరత్వం వస్తుంది. సో అలా జరగకూడదు అని చెప్పి 50+ ఇయర్స్ ఉన్న ఒక పర్సన్ అనుకుంటున్నారు. ఎలాగైనా స్టెబిలిటీ రాకముందే, స్థిరపడకముందే 5-5 వారిని బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. స్ట్రెస్ చేయలేరు ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా స్ట్రెస్ చేయలేరండి. మీరు చేస్తున్న పని విషయంలో జలసిగా ఫీల్ అవుతున్నారు. మీరు మాట్లాడే విధానం కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఒక ఎన్లైట్మెంట్గా ఉంది, ఒక లైట్ పాత్గా ఉంది. సో అందుకని చెప్పి వాళ్ళు ఏంటంటే మీ ఇల్యూషన్ కరెక్టే, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్టే. అండ్ ఎస్, మీ యొక్క intention correct and beyond the illusion ఏంటి అంటే 10-10 సైకిల్ ఎండ్ అయిపోయింది, లైఫ్ ఎండ్ అయిపోయింది. ఎవరిది అంటే పాస్ట్ పర్సన్ది. మీ లైఫ్లో చాప్టర్ క్లోజ్ అయిపోయింది, మళ్ళీ న్యూ బిగినింగ్ లేదు. There is no new beginning. Obviously 10-10 తర్వాత మళ్ళీ 1, అది న్యూ బిగినింగ్ మీరు క్రియేట్ చేసుకుంది. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్ బాధ పెట్టడానికి ట్రై చేస్తున్నారంటే న్యూ బిగినింగ్ మీతో చేసి లేని ఒక న్యూ బిగినింగ్ని చేయించి, అది ఛాన్స్ లేదండి. RR OO Women is a significant, S is a significant, 9, 9 o'clock. There is a purpose. మీ లైఫ్లో ఇవి అన్నీ జరగడానికి ఒక పర్పస్ ఉంది అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. You just go with the flow. మీరు అలా ఫ్లోలో వెళ్ళిపోవచ్చు. ఇంకా మీకు ఏమేమి జరుగుతుంది మీ చుట్టూ అండ్ ఎలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు, ఎవరెవరు ఎలాంటి ఇంటెన్షన్స్తో ఉన్నారు, వారి ఆలోచనలు ఏంటి, అసలు ఆ ఆలోచనల ఫ్యూచర్లో ఏం జరుగుతుంది. ఎనీ టైం మీకు ఎప్పుడైతే రిక్వైర్డో ఆ టైంకి ఖచ్చితంగా మెసేజ్ వస్తుంది. అది నా వీడియో ద్వారా కావచ్చు, ఇంకొక ద్వారా కావచ్చు, ఏదో ఒక సైన్స్ ద్వారా కావచ్చు. మీరు ఇంటి దగ్గరే ఉన్నప్పుడు బర్డ్స్, యానిమల్స్, ఇన్సెక్ట్స్ ఏదో రకంగా ఖచ్చితంగా అయితే మీకు కన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా సైన్ వస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. You are the divine child అండి. మీతో నేచర్ మాట్లాడుతుంది, సైన్స్ ఇస్తుంది, మీకు సిగ్నల్స్ ఇస్తుంది. అండ్ మీకు ఇది గుడ్ థింగ్, ఇది బ్యాడ్ థింగ్ అని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? సో have patience, కొంచెం పేషెన్స్గా ఉండండి అని చెప్తున్నారండి. అసలు వర్రీ అవ్వద్దు మీరు, ఓకేనా? ఏ రకంగా కూడా వర్రీ అవ్వద్దు. అండ్ కాన్షియస్గా మిమ్మల్ని ఇల్యూషన్లో పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. కాన్షియస్గా స్పృహలో ఉండే ఆలోచిస్తున్నారంట. మీరు ఒక కొత్త విజన్తో వెళ్ళిపోతున్నారు అని చెప్పి మెయిల్ చేయాలి అనుకుంటున్నారంట. Mail is a significant, round up is a significant, heal అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకు సంబంధించి మీరు గతంలో ఉండేలాగా చేయాలని చెప్పి ప్రయత్నాలు చేశారు, కానీ అవి ఫలించలేదండి. ఏ రకంగా మీ కార్మిక్స్కి ఫలించలేదు. The master ఎవరైతే ఉన్నారో వారి పని తలకిందులు అయిపోయింది, వారి జీవితం వారు చేసిన కర్మలకి. అండ్ ప్రస్తుతం ఏంటంటే మీరు ఒక లైట్లో ఒక కొత్త ఎంకరేజ్మెంట్తో దూసుకు వెళ్ళిపోతున్నారు. మిమ్మల్ని బర్డెన్ చేయడం ఈ కార్మిక్స్ వల్ల జరగని పని. ఎస్, నాలుగు వైపుల నుంచి ఏదైతే మీ చుట్టూ జరుగుతుందో అది మీకు జరుగుతుంది కాదు, మీ విషయంలో జరుగుతుంది కాదు, మీ వల్ల జరుగుతుంది కాదు. ఓకేనా? మీకోసం జరుగుతుంది. ఇదేది మీరు క్రియేట్ చేసింది కాదు, మీరు ముందుకు వెళ్ళకూడదని జరుగుతుంది. అది వాళ్ళు క్రియేట్ చేయలేరు. ఓకేనా? అండ్ మీరు ఏదైతే day and night, black and white, red is a significant negative energies చేసి ఏడ్పించాలని చూస్తున్నారు, బట్ దానికి డివైన్ పర్మిషన్ లేదు. ఎవరైతే మీ దగ్గర ఉంటూ నమ్మిస్తూ 10 14 14 is a significant అండి.
ట్రై చేస్తున్నారో నమ్మించడానికి వారికి పర్మిషన్ లేదు. 946. Time is significant అండి మీకు. ఎస్, మీ యొక్క ఇన్నోసెన్స్ని ఆసరాగా తీసుకొని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంట, ఖచ్చితంగా పెట్టలేరు. మిస్ అవ్వకూడదని డబ్బులు ఇస్తున్నారంట, ఎదురు చూస్తున్నారంట. వాళ్ళకైతే గుడ్ థింగ్స్ కాదండి. హైయెస్ట్ గాడ్ పర్మిషన్ లేదు. కంగ్రాచులేషన్స్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.